హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఊరి నుంచి వచ్చేసాం కదా, ఇంకా ఈ రోజైతే హోటల్ పెట్టలేదు, రేపు హోటల్ పెడతారనేసి ఇలాగా మిర్చీలు అవన్నీ కూడా తెచ్చుకున్నామండి. సామాన్లు అవన్నీ తెచ్చుకుని ఇలాగా పొద్దుటి కోసమని మిర్చీలు అవన్నీ కూడా బాగు చేసుకుంటున్నాను. చట్నీలోకి తొడమలు తీసేసి వీటిని ఇలాగ విడిచేసి ఒక దాంట్లోకి వేసేసుకుంటానండి. ఇవి మధ్యాహ్నమే తెచ్చినప్పుడు కడిగేసుకుని ఒక సంచి మీద అయితే ఆరబెట్టేసుకుంటాను. మీరు ఊర్లో తీసిన వీడియోస్ ఉంటే ఏమన్నా షేర్ చేయండి అని అడుగుతున్నారు. ఊర్లో నేను పెద్దగా వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఫోన్ ఎందుకంటే మా ఆయన దగ్గర ఉండేది ఎక్కువ. ఆయన ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూ ఉండేవారు. రెండు రోజులైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నానండి. ఇంకా రెండు రోజులు కూడా మా చుట్టాలతోటి ఇంకా ఫ్రెండ్స్ తోటి ఇంకా మా చెల్లి వాళ్ళు అలా అందరూ వచ్చారు కదా, వాళ్ళతోటి సరిపోయిందండి. వీడియోస్ అయితే నేను ఎక్కువగా తీయలేదు. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడే ఒక చిన్న వీడియోస్ అయితే తీసుకున్నాను అంతే. తర్వాత మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మా అత్త కొంచెం హెల్త్ బాగాలేదండి. అందుకని మా ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఇంకా మేము పొలం తీసుకున్నామండి. ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. దాన్ని మాకు రైతు బంధు కూడా పడతలేదు. దానికోసమని మా ఆయన ఇంకా తిరుగుతూ ఉన్నాడు. ఉన్న రెండు రోజులు కూడా బయట తిరుగుతూ ఉండే ఉండేవాడండి ఏదో ఒక పని మీద. అందుకని ఫోన్ కూడా తీసుకుని వెళ్ళేవాడు. అందుకోసమని నేను అసలు ఎలాంటి వీడియోస్ కూడా తీసుకోలేదు మా అత్తగారింట్లోని. ఖాళీ ఒకరోజు పెసరట్లు చేశానండి. ఆ వీడియో ఒకటే షేర్ చేశాను. తర్వాత వచ్చిన తర్వాత ఇవ్వండి ఈ పనులన్నీ చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. తర్వాత అయితే ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత ఇంకా కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకుంటున్నానండి చట్నీలోకి. ఉల్లిపాయలు అయితే కట్ బాగు చేసి ఉంచుకుంటానండి. తర్వాత రోజు పొద్దుటే వాటిని కట్ చేసుకుంటాను. ముందుగానే పొట్టు తీసుకుని రెడీగా ఉంచుకుంటే కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనేసి అవైతే నైట్లోనే బాగు చేసేస్తానండి. బాగు చేసి ఒక కవర్లో కట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా కొబ్బరికాయ కూడా ఇలాగా నైట్ తీసుకుంటానండి. తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను పొద్దుటికి పాడైపోకుండా ఉండడం కోసమని. ఇంకా మిర్చీలు కూడా తొడమలు తీసేసి కడిగేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా చట్నీ చేసుకోవడం ఈజీనండి. ఇంకా పొద్దుటే మా ఆయన లేసి చట్నీ అయితే వేసేస్తారు ఫస్ట్ అయితేనే. ఇంకా కొబ్బరి ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయి కాబట్టి ఆయన చట్నీ వేసి టీ పెట్టుకునేలోపు నేను బంగాళదుంపలు ఒలుచుకోవడం, ఇంకా ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చేస్తానండి. వాళ్ళైతే హోటల్కి వెళ్ళిపోయి హోటల్ ఓపెన్ చేసుకుంటారు. తర్వాత నేను వంట చేసుకుని పిల్లలకి బాక్సులు పెట్టి పంపించిన తర్వాత అప్పుడే నేనైతే హోటల్కి అయితే వెళ్తానండి. హోటల్లోకి ఈ లోపల మా మాస్టర్ ఉంటాడు కాబట్టి మా మాస్టర్ ఈయన ఇద్దరు కలిసి హోటల్లోని పనులు అవన్నీ కూడా చేసుకుంటారండి. పూరీ కర్రీ వేయడం, ఇంకా ఇడ్లీ వేయడం ఇవన్నీ చేసుకుంటారు. తర్వాత నాకు పని అంతా అయిపోయిన తర్వాతే నేనైతే షాప్లోకి అయితే వెళ్తానండి. ఇంకా మిర్చీలు కొబ్బరి ముక్కలు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను గ్రైండర్ ఇలాగా శుభ్రంగా కడిగేసుకుని దీంట్లోకి దోశల పిండి అయితే వేసేసుకుంటానండి. ఫస్ట్ మేము వారం రోజుల నుంచి లేము కదా, దుమ్ము పట్టేసినట్టు అయిపోయింది. మొత్తం అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. గ్రైండర్ లోపల ఇంకా బయట చుట్టూరు ఇదంతా కూడా కడిగేసాను. కడిగేసిన తర్వాత దోశల పిండి కూడా శుభ్రంగా కడిగేసుకుని దీంట్లో వేసేసుకుంటానండి.
అన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువనే వేసుకున్నాము. ఎందుకంటే వారం రోజుల నుంచి లేము కదండి మేము. చాలామందికి తెలియదు కదా మేము వచ్చామో రాలేదనేసి, కొంతమంది అయితే రారు కదా అని తక్కువ తక్కువగానే వేసుకున్నాను. దోశల పిండి ఏంటి, ఇడ్లీ పిండి ఏంటి. ఎందుకంటే అయిపోతే పర్వాలేదండి, ఏమన్నా మిగిలిపోతే మళ్ళీ దాంట్లో కొంచెం మనం లాస్ అవుతాం కదా, మనకి వచ్చే లాభం అంతా కూడా దాంట్లోనే పోతుంది. కాబట్టి ఫస్ట్ రోజు కదని కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఫస్ట్ రోజు చూసి తర్వాత రోజు కొంచెం కొంచెం పెంచుతానండి. ఇంకా తర్వాత తర్వాత తెలుస్తుంది కదా మేము వచ్చామనేసి. అప్పుడు మళ్ళా మా డైలీ గిరాకీ ఏంటి వచ్చే వాళ్ళందరూ వస్తారు కదండి. అందుకని ఫస్ట్ అయితే కొంచెం తక్కువగానే వేసుకుంటాను. తర్వాత ఆలుగడ్డల బస్తా అయిపోయిందండి, వెళ్ళే ముందే అయిపోయింది. తర్వాత కొంత కొద్దిగా ఇలాగా లూజ్ అయితే తెప్పించుకున్నామండి. ఒక పది కిలోలు తెప్పించుకున్నాము. వాటిని ఇలాగా కట్ చేసి కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇవి పూరీ కర్రీలోకి ఇంకా దోశ పైన వేసే మసాలా వేస్తాం కదా దానికోసం అండి. రెండింటికి కూడా నేను ఒకసారి కుక్కర్ నిండా ఉడకబెట్టేసుకుంటాను. ఇంకా దీంట్లోనే నేను అడుగున వాటర్ వేసి దాంట్లోనే కొన్ని బఠానీలు కూడా వేసుకున్నానండి పూరీ కర్రీలోకి. బఠానీలు ఇంకా ఆలుగడ్డలు వేస్తాం మేము. అవి వేసుకుని కుక్కర్లో పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. అది ఉడికేలోపు ఇటు పక్కనే దోశల పిండి కూడా నలిగిపోయిందండి. ఇది కూడా తీసేసుకుంటున్నాను. తీసేసి తర్వాత దీంట్లోని ఇడ్లీ పిండి కూడా వేసేసుకుంటానండి. గ్రైండర్లో వేసేస్తే అది నలుగుతూ ఉంటుంది. అది నలిగేలోపే వేరే పనులు కూడా చేసేసుకుంటూ ఉంటాను. ఇంకో పక్కన వంట కూడా చేస్తూ ఉంటానండి. ఈ రోజు అయితే పొద్దుట బిర్యానీ చేశాను కాబట్టి ఇంకా సాయంత్రం వంట ఏం చేయలేదండి. పొద్దుటిదే బిర్యానీ ఉంది. లేదంటే నైట్ పూట చాలా మటుకు చపాతీలే చేసుకుంటామండి. పొద్దుట రైస్ వండుతాను, సాయంత్రం ఏమో చపాతీలు చేసుకుంటారు. మా ఆయన అయితే ఇంకో పక్కనే ఎండుమిర్చి అండి తొడమలు తీసేసి మొత్తం ఒక డబ్బాలో నిండా వేసేసాడు. తర్వాత కరివేపాకు తెచ్చుకున్నాము. కరివేపాకు కూడా ఇలాగా దూసేసుకుని ఒక కవర్లోకి వేసేసుకుంటున్నాము. వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి, ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసమని. నేను పక్కన పప్పులు అవన్నీ రుబ్బుకుంటూ ఉంటే ఈయనైతే మిర్చీలు అవన్నీ కూడా బాగు చేసేసాడండి. తర్వాత ఇంకో పక్కనే గ్రైండర్లో దోశల పిండి తీసేసి ఇడ్లీ పిండి వేసుకున్నాను కదా, అది నలుగుతూ ఉంది. ఇడ్లీ రవ్వ నానబెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ కొంచెం పెద్ద గిన్నెలో వేసుకుంటే కనుక మనకు కడుక్కోవడానికి బాగుంటుందండి. ఎక్కువ నీళ్ళు వేసి కడుక్కోవచ్చు. దానివల్ల తెల్లగా వస్తుందండి, మురికంతా పోతుంది, ఇడ్లీలు మనకి తెల్లగా వస్తాయి. చిన్న గిన్నెలో వేసుకున్నామంటే కడుక్కోవడానికి ఈజీగా ఉండదండి, ఎక్కువ వాటర్ పట్టదు, తక్కువ నీళ్ళతో కడుక్కోవాల్సి వస్తుంది.
ఒకసారి ఒక అరగంట సేపు అయినా సరే నానబెడతానండి. నానబెట్టే ముందు ఇలా ఒకసారి మొత్తం అంతా కడిగేసి చేత్తోటి పైకి కిందకి మొత్తం అంతా అంటే గనక మురికి ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తుందండి, దుమ్ము లాంటిది ఏదన్నా ఉంటేని. ఇలా కడిగేసుకుని కాసేపు ఒక అరగంట సేపు అలాగే ఉంచుకుంటాను. అరగంట తర్వాత ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటానండి. ఇడ్లీ పిండి తీసేసిన తర్వాత గ్రైండర్ కూడా శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. మేము ఊరెళ్ళే ముందే గ్రైండర్ని శుభ్రంగా కడిగేసుకుని పైన ఏదైనా ఒక క్లాత్ కప్పేసి వెళ్తామండి. అయినా సరే దుమ్ము పడి దుమ్ము పడినట్టుగా ఉంటుంది. వచ్చాక కూడా మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కడుక్కుని అప్పుడే దోశ ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ దీంట్లో వేసుకుని రుబ్బుకుంటాము. లేదంటే మనం చేసే ఇడ్లీ కానీ దోశలు కానీ కొంచెం నల్లగా వచ్చినట్టు వస్తాయండి. ఎప్పుడైనా సరే నీట్గా కడుక్కోవాలి. ఇది పిండి రుబ్బడం అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కడిగేసానండి. ఇడ్లీ పిండి కూడా నానిపోయింది కదా, దాన్ని కూడా కడిగేసుకుని ఒక రెండు మూడు సార్లు ఇలా పిండి వేసుకుని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ ఇడ్లీ రవ్వ కూడా ఇప్పుడు మేము సన్న రవ్వ తీసుకుంటామండి. అలాగైతేనే ఇడ్లీలు మెత్తగా వస్తాయి, పిండి కూడా ఎక్కువ అవుతుందండి. గుండుపప్పు కూడా మనం తీసుకునేటప్పుడు మంచి క్వాలిటీదే తీసుకోవాలి. అలాగైతేనే మనం వేసేదానికి డబుల్ అవుతుందండి. ఇడ్లీలు కూడా మనకి స్మూత్గా ఉంటాయి, పిండి కూడా ఎక్కువ అవుతుంది, ఉరుము అవుతుందండి బాగానే. ఇదంతా కూడా పిండేసుకుని ఒక దాంట్లో వేసేసుకుని తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని నైటే కలిపేస్తానండి. సాల్ట్ కూడా నైటే కలిపేస్తాను. ఇంకా పొద్దుట వేసి పని ఉండదండి. పొద్దుట మళ్ళీ మా మాస్టర్ అయితే దీన్ని కలిపేసి ఒకసారి ఇడ్లీలు వేసేసుకుంటాడు. ఎంత సాల్ట్ వేయాలి ఏంటి అనేది నేనే వేసుకుంటాను కాబట్టి రోజుని నాకే తెలుసండి. ఇంకా నైట్లో సాల్ట్ కూడా వేసేసి కలిపేసి పెట్టేస్తాను నేను. మీరు ఇంట్లోకి రుబ్బుకునేటట్లయితే నాలుగైదు రోజులకు సరిపడగా రుబ్బుకునేటట్లయితే మీరు ఎంత అయితే వాడుకుంటారో అంత దాంట్లోనే ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలండి. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన దాంట్లో ఉప్పు వేయకూడదండి. ఉప్పు వేసారంటే కనుక అది తొందరగా పులిసిపోతుంది. అందుకని దాంట్లో ఉప్పు వేయకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వాడుకునే దాంట్లో మాత్రమే ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఇదంతా కలిపేసాను కదా, ఇది ఫుల్గా వచ్చేసింది కదండి. ఇది ఫుల్గా ఉంది కాబట్టి పొంగిపోతుందండి, కింద పడిపోతుంది. అందుకని కొంచెం అంతా వేరే దాంట్లోకి తీసేసుకుంటాను. వేరే గిన్నెలోకి తీసింది సాయంత్రం మేము చల్లపునుకులు కలుపుతాం కదా, దాంట్లోకి పనిచేస్తుందండి ఇది. చల్లపునుకుల్లోకి మేము ఇడ్లీ పిండి వేసి మైదా పిండి వేసి కలుపుతాం కదండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా కొంచెం ఒక దాంట్లోకి తీసేసుకున్నాను కాబట్టి ఇది పొంగిపోదు.
దాన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత టమాటా చట్నీ కోసం టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఒక రెండు కిలోల టమాటాలు కట్ చేసుకున్నానండి. తర్వాత దాంట్లోకి ఎండుమిర్చి వేసుకుని రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఈ టమాటా ముక్కలు తొందరగా ఉడికిపోతాయి, వాటర్ అంతా బయటకు వచ్చేసి తొందరగా మగ్గిపోతాయండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాలు, కొంచెం అంతా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. అవి వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టేసుకుని ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటానండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం కదా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నామండి. అలాగే హోటల్లో సామాన్లు, హోటల్ ఎలా ఉందో చూద్దారనేసి ఒకసారి అయితే ఒకసారి అయితే షట్టర్ తీయడానికి అయితే వెళ్ళామండి. చూడండి, ఇలా షట్టర్ అయితే ఓపెన్ చేస్తున్నాము. వెళ్ళేటప్పుడే మొత్తం అంతా కూడా శుభ్రంగా తుడిచేసుకుని అన్నీ కడిగేసి పెట్టుకున్నాం కదా, అంతా నీట్గానే ఉందండి. ఇదంతా కూడా ఒకసారి తడి క్లాత్ తోటి తుడిసేసుకుంటే సరిపోతుంది. దుమ్ము పట్టినట్టుందండి టేబుల్ అవన్నీ, బల్లలు అవన్నీ కూడాని. తర్వాత పొద్దుటే షాప్ అయితే ఓపెన్ చేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.